ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే, రేపు నీ జీవితంలో నువ్వు వినబోతున్నటువంటి ఈ శుభవార్త తెలుసుకో. ఒక్కసారి ఈ శుభవార్త ఏమిటో తెలిసాక ఆనందంతో చిందులు వేస్తావంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ కనుక కొత్తగా చూసేవారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. రేపు నీ జీవితంలో అత్యున్నతమైనటువంటి గొప్ప శుభవార్త వినబోతున్నావు. ఆ శుభవార్తతో నీ మనసంతా కూడా తేలికగా ఉంటుంది. అలాగే ఆ శుభవార్త నీ చెవిన పడిన వెంటనే నీ మనసు ఎంతో చిందులు తొక్కేలా ఈ సాయి నిన్ను గొప్పగా అనుగ్రహించబోతున్నాడు. నిజంగా నీకు ఇప్పటి వరకు నీ జీవితంలో ప్రతి కష్టం వెనుక, అలాగే ప్రతి సమస్య వెనుక ఎన్నో బాధలు, అలాగే ఎన్నో కన్నీళ్ళు, నువ్వు ఎంత బాధపడ్డావో, నిన్ను బాధ పెట్టిన వారు ఎంతమంది ఉన్నా కూడా వారెవ్వరినీ పట్టించుకోకుండా కేవలం నీ జీవితాన్ని నువ్వు ఏ విధంగా గడుపుకుంటూ వచ్చావో అవన్నీ కూడా నాకు తెలుసు. అయితే ఇప్పటి వరకు కూడా నేను జీవితంలో ఒక్కరోజు కూడా కనీసం ఆనందంగా గడిపింది లేదు బాబా. అంటే సంతోషంగా ఉంటాను, కాకపోతే మనసు నిండా ప్రశాంతంగా అయితే నాకు ఎప్పుడూ ఆనందంగా గడిపింది లేదు. అనుభవంతో చెబుతున్నాను. నిజంగా ఎప్పుడూ కూడా నా జీవితంలో ప్రశాంతంగా అలా కాసేపైనా కూడా నా వారితో గడిపినటువంటి క్షణాలు చాలా తక్కువ. మరి గొప్పగా బ్రతకాలని నాకెప్పుడూ ఆశ లేదు బాబా. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఊపిరి ఆగిపోయే వరకు నేను నా బిడ్డలు ఆ దేవుడి దగ్గర తప్ప ఇంకెవ్వరి దగ్గర కూడా చేయి చాచేటటువంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు నేను ఎప్పుడూ కూడా నా జీవితాంతం కష్టపడుతూనే ఉంటాను. నేను ఎంత కష్టపడుతూ ఉంటానో నీకు కూడా తెలుసు. నా కష్టానికి ప్రతిఫలం మాత్రమే ఇవ్వమని అడుగుతున్నాను, అంతే తప్ప ఇంకా ఏదీ కూడా ఆశించి నేనెప్పుడూ ఏదీ అడగలేదు బాబా. అయితే నీకు మాత్రం మా తెలిసినటువంటి నా గురించి ఇంకా ఇంకా నన్ను బాధ పెట్టాలని చూస్తున్నావని నాకు అనిపిస్తుంది. అంటే నా ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదా నేను ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, ఇవన్నీ కూడా నువ్వు తలుచుకుంటే క్షణంలో ఎప్పుడో మాయం చేసేయవచ్చు. కానీ ఎందుకు ఇలా ఆలస్యం చేస్తున్నావు? నా పట్ల ఎందుకు ఇలా నిర్లక్ష్యత వహిస్తున్నావు బాబా? నిన్ను అడుగడుగునా నేను కాపాడుతున్నాను. లేకుంటే అసలు నీకేమయ్యాదో ఆ భగవంతుడికే తెలియాలి. ఆఖరి అవకాశంగా రేపు నీకు ఒక గొప్ప శుభవార్త వినేటటువంటి యోగం రాసిపెట్టి ఉంచాను. ఈరోజు రాత్రిలోపు నీతో ఖచ్చితంగా నేను మాట్లాడే తీరాలి అనుకున్నాను. అందుకే ఈ సందేశాన్ని నీవు వినేలా చేయబోతున్నాను. నీవు జీవితాంతం ఏడుస్తున్నాను, కష్టపడుతున్నాను, అయినా కూడా ప్రతిఫలం దక్కడం లేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. ఇప్పటికే నేను నీకు చెప్పడానికి చాలాసార్లు ప్రయత్నం చేశాను. కానీ నా ప్రతి ప్రయత్నము కూడా విఫలమైంది. ఇప్పుడు చెబుతున్నాను, రేపటి రోజున నీవు గొప్ప శుభవార్త వింటావు. ఆ శుభవార్తతో నీవు నిజంగా నీ కుటుంబంలో ప్రతి ఒక్కరి ముఖంలో ఆనందాన్ని చూస్తావు. ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు, మోసపోతావని ఎన్నోసార్లు చెప్పాను. ఎవరి కోసము ఆలోచించవద్దు, వాళ్ళకు కూడా నువ్వు అలసైపోతావని చెప్పాను. ఎక్కువగా విలువ ఇవ్వవద్దు, గౌరవాన్ని కోల్పోతావని చెప్పాను. ఎవరిని కూడా ఎక్కువగా పొగడవద్దు, శత్రువైపోతావని చెప్పాను. ముందుగా నా వాళ్ళని ఆలోచించడం తగ్గించుకో. ఎవరి నుండి కూడా ఏది ఆశించవు, నాకు తెలుసు. అందుకే నీ జీవితం ఇప్పటి వరకు సమస్యలు కష్టాలు ఎదురొచ్చినా కూడా కాస్తైనా జీవితం బాగుంది. ఇప్పటి వరకు నీవు జీవితంలో చేసినటువంటి అతిపెద్ద పొరపాటు ఏమిటో తెలుసా? అవసరం ఉన్నప్పుడు కాళ్ళు, అవసరం తీరాక జుట్టు పట్టుకునేటటువంటి కొంతమంది పనికి మాలినటువంటి స్నేహితులను, అలాగే కొంతమంది బంధువులను నమ్మావు. ఇక వారు నిన్ను ఎలా మోసం చేశారన్నది మరలా నేను చెప్పలేను. కానీ ఇప్పటికే నువ్వు ఎంత మోసపోయావో, వారి వలన ఎంత నష్టపోయావో, ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి నీకు నీ మంచి మనసుకు తగినటువంటి బహుమతి ఇవ్వబోతున్నాను. ఒక్క విషయం చెప్పనా? నీ తప్పు లేకున్నా నిన్ను ఎవరు బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా సరే, కాలం అనేది ఒకటి ఉంటుంది కదా, అది తప్పకుండా వారిని శిక్షిస్తుంది. ఒకరు ఏమన్నా గాని అణిగిమణిగి ఉన్నారు అంటే అవకాశం గురించి చూస్తున్నారు అనే కాదు, నీ మనసులో నువ్వు ఎంత బాధ్యత నింపుకున్నావో, ఎంత భారాన్ని నింపుకున్నావో నాకు బాగా తెలుసు. అలాగే నిన్ను బాధ పెట్టిన వారందరి గురించి నువ్వు ఎప్పుడూ కూడా పట్టించుకోలేదు. కనీసం వారికి ఎలాంటి అనర్థం జరగాలని నీ మనసులో కూడా ఎప్పుడూ కోరుకోలేదు. అంత మంచి మనసు నీది. అలాంటి మంచి మనసున్నటువంటి వారు భగవంతుడికి ఎంతో ఇష్టం. కాబట్టి నువ్వు వారిని నిన్నెంత బాధ పెట్టినా కూడా, నువ్వెంత అణిగిమణిగి ఉన్నావో, ఇప్పటి వరకు ఎంతగా నీ మనసును గాయం చేసినా కూడా ఎవరికీ చెప్పుకోకుండా నీలో నువ్వే బాధలు పడుతూ సమస్యనన్నింటినీ కూడా నీ నెత్తిపై వేసుకొని ప్రతి ఒక్కరికి కూడా సమాధానం ఇస్తూ ఇప్పటి వరకు నీ జీవితాన్ని చాలా సమస్యల్లోనే గడిపావు. నిజమే, నువ్వు అన్నట్లుగా నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉన్నటువంటి క్షణాలు చాలా తక్కువే. ఆనందంగా నీ వారితో గడిపినటువంటి కాలం చాలా తక్కువే. అలాగే నిండైనటువంటి మనసుతో సంతోషంగా ఉన్నటువంటి రోజు కూడా ఎప్పుడూ లేదు. నేను ఒప్పుకుంటాను కదా, ఎందుకంటే నీ గురించి పూర్తిగా తెలిసింది ఈ బాబాకు మాత్రమే. మరి నీ మనసులో దాగినటువంటి బాధ గురించి నాకు తెలియదా? నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వారి స్థానంలో నువ్వుండి చూడు అని ప్రతి ఒక్కరికి కూడా ఈసారి గట్టి సమాధానం ఇచ్చేలా తప్పకుండా నీకు గొప్ప బహుమతి అయితే ఇస్తాను. వాళ్ళు పడేటటువంటి బాధ ఏమిటో తప్పకుండా వారికి అర్థమయ్యేలా చేస్తాను. మనం ఒకరి సంతోషానికి కారణం కావాలి కానీ ఒకరి బాధకు కారణం కాకూడదని వారు తప్పకుండా తెలుసుకుంటారు. సున్నితమైనటువంటి మనసు ఉన్నదానివి నీవు. నీకు ఎవరూ కూడా శత్రువులు ఉండకుండా చూసుకుంటాను. వారికి మోసం చేసినంత తెలివిగా నిన్ను అంతం చేయాలనుకున్నారు. కానీ వారికి మాత్రం ఆ అవకాశాన్ని బాబా ఇస్తాడా? అస్సలు ఇవ్వలేడు.
మనం బాధపడితే ఓదార్చేవారు కొందరుంటారు. మనం ఎప్పుడు బాధపడతామా అని ఎదురు చూసేవారే ఎక్కువగా ఉంటారు. మరి మనతో ఏ బంధం లేకపోయినా మన ఆనందాన్ని తమ ఆనందంగా భావించేవారు కేవలం నూటికో కోటికో కేవలం ఒక్కరే ఒక్కరుంటారు. అలాంటి వారు మనకు తారసపడితే ఎంత కష్టం వచ్చినా కూడా వారిని అస్సలు వదులుకోకూడదు. మరి అలాంటి వారిలో ఈ బాబా కూడా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. నీది కాని రోజులు అన్నీ కూడా నువ్వు మౌనంగా, ఓర్పుగా, చాలా ఓపికగా ఉన్నావు. నీదైనటువంటి రోజు వినయంగా ఉంటావు కదూ. అప్పుడే నువ్వు జీవించి ఉన్నంతకాలం నీ విలువ ఇంకా పెరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు, ప్రతి క్షణం ఎలాంటి పరిస్థితులు మారుతూ వచ్చినా కూడా నువ్వు మాత్రం వినయంగానే ఉండు. అయితే నువ్వు ఎప్పుడైతే పరిస్థితులను అలాగే నీకొచ్చినటువంటి సమస్యను వీటన్నిటినీ కూడా ముందే అంచనా వేస్తావో అప్పుడే జీవితంలో విజయాన్ని సాధించగలుగుతావు. విలువ కోసం విలువలేనటువంటి చోటు అసలు ఎప్పుడూ కూడా ప్రయత్నించవద్దు. నీకున్నటువంటి విలువేమిటో, నీ మంచితనం ఏమిటో కేవలం ఈ బాబాకు మాత్రమే తెలుసని చెప్పాను కదా. గౌరవం అనేది గుణాన్ని చూసి ఇస్తారు, ధనాన్ని చూసి కాదు. కాబట్టి నీ గుణం ఎంత మంచిదో నీ చుట్టూ ఉన్నవారికి చాలా బాగా తెలుసు. రేపటి రోజున ఇక నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టబోతున్నాను. నీకున్నటువంటి అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతున్నాయి. పేదరికంలో ఉన్నప్పుడు నువ్వు ఎంతో నిజాయితీగా ఉన్నావు. ఇప్పుడు నీకు సంపద కలగబోతుంది. సంపద కలిగినప్పుడు కూడా సామాన్యంగా ఉంటావనుకుంటున్నాను. అధికారంతో ఉన్నప్పుడు వినయంగా ఉంటావనుకుంటున్నాను. అలాగే నీకెంత కోపం వచ్చినా కూడా మౌనంగా ఉంటావు అనుకుంటున్నాను. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం ఇవన్నీ కూడా ఏమీ ఉండవు. కేవలం మనకు జీవితంలో మంచి గుణపాఠం అనేది భగవంతుడు మనకు నేర్పించేందుకే వాటన్నిటినీ మనకు తారసపడేలా చేస్తాడు. కొంతమంది నిన్ను ఎంత బాధ పెట్టినా కూడా, ఎంతగా అణిచివేయాలన్నా కూడా నువ్వెంత మౌనంగా ఉన్నావో, ఎంత ఓర్పుగా ఉన్నావో నాకు బాగా తెలుసు. ఎందుకు మౌనంగా ఉన్నావో కూడా తెలుసు. వాళ్లకు సమాధానం ఇవ్వలేక కాదు, అలాంటి వారితో వాదించడం నీకు ఇష్టం లేక నువ్వు మౌనంగా ఉన్నావని నాకు బాగా తెలుసు. బాధలు గొప్పవా, బంధాలు గొప్పవా అని అడిగితే నిజం చెప్పాలంటే బాధలే గొప్పవని చెప్పాలి. ఎందుకో తెలుసా? అలా అవసరాలకు వాడుకుని వదిలేసేటటువంటి బంధాల కన్నా కూడా అనుక్షణం తోడుండేటటువంటి బాధలే చాలా గొప్పవి బంగారు. ఇప్పటికే నువ్వు అన్ని బాధలను అనుభవించేశావు. ఇక జీవితంలో నీకు ఎలాంటి బాధలు ఉండవు. నువ్వు అడిగిన విధంగానే ప్రశాంతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీకు నేను తప్పక పరిచయం చేస్తాను. రేపటి రోజున నువ్వు వినబోయేటటువంటి శుభవార్తతో చిందులు వేసేలా, నా ఆలయానికి వచ్చి నన్ను సందర్శించేలా గొప్ప బహుమతి ఇవ్వబోతున్నాడు ఈ సాయి. మరి ఆ బహుమతి అందుకునేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావనుకుంటున్నాను. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.